Welcome to S R Developers. అందరికీ నమస్కారం. పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమి అమ్మకంలో వచ్చింది. ఈ పన్నెండు ఎకరాల వ్యవసాయ భూమిలో మొత్తం బత్తాయి తోట అయితే వేశారండి. అండ్ కొంతవరకు నిమ్మ తోట కూడా ఉంది. ఈ ప్రాపర్టీ డైరెక్ట్ బీటీ రోడ్కే ఉంటుందండి. విలేజ్ టు విలేజ్ డాంబర్ రోడ్స్ ఉంటాయి కదా, ఆ డాంబర్ రోడ్కే ప్రాపర్టీ ఉంటుంది. మంచి వాటర్ సోర్స్ ఉన్న ప్రాపర్టీ. ఐదు బోర్లు ఉన్నాయండి ఈ ప్రాపర్టీలో. ఈ ప్రాపర్టీలో ఇంకో బెనిఫిట్ ఏంటంటే, ఒక మూడు ఎకరాలు కావాలన్నా మూడు ఎకరాలు ఇస్తారు, ఒక ఐదు ఎకరాలు కావాలన్నా ఐదు ఎకరాలు, ఒక ఎనిమిది ఎకరాలు కావాలన్నా ఎనిమిది ఎకరాలు కూడా ఇస్తారండి. సో అలా డివైడ్ చేసి కూడా ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే, వ్యవసాయ భూములు కొనే వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎందుకంటే మార్కెట్ చాలా స్లో ఉంది. వచ్చే మూడు నుంచి ఆరు నెలల్లోపు గ్రామాలలో స్థానిక సంస్థల ఎలక్షన్లు, సిటీలలో కార్పొరేట్ ఎలక్షన్లు జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ సమయంలో మనం వ్యవసాయ భూములు కొంటే మార్కెట్ ధరల కంటే కొంచెం తక్కువలో వచ్చే అవకాశం కూడా ఉందండి. ప్రాపర్టీని బట్టి రేట్ ఉంటుంది, దూరాన్ని బట్టి కూడా రేట్ మారిపోతుంది. అండ్ మా దగ్గర అయితే హైదరాబాద్కి దగ్గరలో ఉన్న ప్రాపర్టీస్ ఉన్నాయి. హైదరాబాద్ నుంచి త్రిబుల్ ఆర్ మార్కింగ్ కూడా ఉంది కదా, ఈ regional ring road marking inside and out సైడ్లో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయి. హైవేకి దగ్గరలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. మేము శ్రీశైలం హైవే, సాగర్ హైవే, అలాగే విజయవాడ హైవేలో కూడా ప్రాపర్టీ డీల్ చేస్తుంటాము. ఈ మూడు హైవేస్లలో మా దగ్గర హైదరాబాద్ నుంచి ఆల్మోస్ట్ నూట యాభై కిలోమీటర్ల దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. ఏరియాని బట్టి రేట్ ఉంటుంది, దూరాన్ని బట్టి కూడా రేట్ మారిపోతుంది. సో ఇప్పుడు సాగర్ హైవేలో అనుకో, ఈ ప్రాపర్టీ సాగర్ హైవేలో ఉంటుందండి. సాగర్ హైవే మనకు హైదరాబాద్ నుంచి almost forty kilometers to one twenty one fifty kilometers దూరంలో కూడా ప్రాపర్టీస్ ఉన్నాయండి. సో ఫార్టీ కిలోమీటర్స్ ఏంటంటే కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుంది, చాలా రేట్లు ఎక్కువ ఉంటాయండి, కోట్లలో ఉంటుంది. సో ఒకవేళ మనం త్రిబుల్ ఆర్ మార్కింగ్ దగ్గర వెళ్ళామనుకోండి, మినిమం ఫార్టీ ఫైవ్ ల్యాక్స్లో కూడా ప్రాపర్టీస్ దొరుకుతాయి. సో ఈ ప్రాపర్టీ ప్రైస్ వచ్చేసి యాభై లక్షలకు ఒక ఎకరం అయితే చెప్తున్నారండి. ఫిఫ్టీ ల్యాక్స్ పర్ ఎకర్ అయితే చెప్తున్నారు. కూర్చుంటే టైంని బట్టి, పేమెంట్ని బట్టి కూడా ప్రాపర్టీ ప్రైస్ తగ్గే అవకాశం ఉంటుంది. అండ్ ఇది హైవే నుంచి కేవలం మనకు ఒక ఆరు నుంచి ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. హైదరాబాద్ నుంచి seventy to seventy two kilometers దూరంలో ఉంటుందండి. అండ్ మనకు రీజనల్ రింగ్ రోడ్ ఏదైతే త్రిబుల్ ఆర్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి కరెక్ట్గా పది కిలోమీటర్లు అవుట్ సైడ్లో ఉంటుంది property. And O R R outer ring road దగ్గర నుంచి కూడా మనకు ఓ యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో అయితే ప్రాపర్టీ ఉంటుంది. నాంపల్లి మండలం, నల్లగొండ జిల్లా దగ్గర అయితే ప్రాపర్టీ ఉంటుందండి. సో ఒకవేళ ఈ ప్రాపర్టీ గురించి మీకు ఏమైనా డీటెయిల్గా ఇంకేమైనా కావాలన్నా, అండ్ చాలామంది ఏంటంటే కామెంట్లు అండ్ మెసేజ్లు, ఫోన్లు కూడా చేస్తున్నారండి. ప్రాపర్టీ ఎక్కడ ఉంది అండ్ ప్రైస్ ఎంత చాలామంది అడుగుతున్నారు. మీరు వీడియో మొత్తం చూస్తే అదంతా అర్థమవుతుండే. చాలామంది చూడకుండా అయితే చేస్తున్నారు. కొంతమంది అందులో అడిగే వాళ్ళు చాలామంది ఉంటారండి, విజిట్కి వచ్చే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. నేను ఏమంటున్నా అంటే, ఏదైనా ప్రాపర్టీ నేను చెప్పినప్పుడు మీరు ప్రాపర్టీ విజిట్ చేయాలి. ప్రాపర్టీ విజిట్ చేస్తేనే ప్రాపర్టీ గురించి అర్థమవుతుంది. ప్రాపర్టీ డైమెన్షన్ అర్థం, ప్రాపర్టీ లొకేషన్, ప్రాపర్టీ చుట్టుపక్కల డెవలప్మెంట్స్ ఎలా ఉన్నాయి, ఫ్యూచర్లో మనం ఇక్కడ ప్రాపర్టీ కొంటే మనకి ఏమైనా అడ్వాంటేజ్ ఉంటుందా, సో ఇక్కడ మనం ఇంత ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నాం, ఫ్యూచర్లో మనం ఇది మళ్ళీ అమ్మాలనుకున్నా మనకేమైనా అప్రిషియేషన్ వస్తుందా, మంచి ప్రాఫిట్స్ వస్తున్నాయా లేవా, అవన్నీ మీకు తెలవాలంటే మీరు మా ప్రాపర్టీ చూడాలండి. ప్రాపర్టీ చూసిన తర్వాత ఆ మార్కెట్ ఏరియాని బట్టి కూడా రేట్ మారిపోతుంది. చాలామంది అంటుంటారు అక్కడ అంత రేట్ ఉందా, అంత రేటు అవసరం అంత లేదు అక్కడ అని చెప్పేసి అంటుంటారు. సో నేను చెప్పడం కాదండి, నాలాగా వంద మీడియేటర్ని కనుక్కున్నా అదే రేటు ఉంటుంది అక్కడ, రేట్ మారదు. ఒకవేళ ప్రాపర్టీ కొనాలంటే మీరు చూడ చూడండి, చూస్తేనే అర్థమవుతుంది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేసి నేను దగ్గరుండి ప్రాపర్టీ మొత్తం చూపించి ఆ ప్రాపర్టీ డాక్యుమెంట్స్ అంతా వెరిఫై చేసుకొని డైరెక్ట్గా ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళతో కూర్చోబెట్టి ప్రాపర్టీ అయితే డీల్ చేస్తారండి.
డాక్యుమెంట్స్ కూడా నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్ నుంచి అక్కడి నుండి పహానీలు, కాసరపాలు చేస్తాలు and R O R, no P T and old new అన్నీ చెక్ చేస్తానండి. అన్నీ చెక్ చేసి నైంటీ నైన్ పర్సెంట్ కాదండి, మనం లీగల్గా హండ్రెడ్ పర్సెంట్ ఓకే చేసిన తర్వాతనే ప్రాపర్టీ ఇప్పిస్తానండి నేనైతే. ఏదున్నా ప్రాబ్లం ఉన్నా కానీ ప్రాపర్టీ బిఫోరే అంతా క్లియర్ అయిపోవాలి, కానీ ఆఫ్టర్ ప్రాపర్టీ దగ్గర మనం వెళ్ళొద్దండి. ఇన్ని డబ్బులు ఇన్వెస్ట్మెంట్ పెట్టిన తర్వాత మళ్ళీ మనం అంతా కష్టపడి ఆ తలకాయ నొప్పులు పెట్టుకోవద్దు. ఏది ఉన్నా కానీ ప్రాపర్టీ కొనే ముందే క్లియర్గా చూసుకోవాలి. అండ్ ప్రాపర్టీ కొన్న తర్వాత అరే మనం ఒక దగ్గర ప్రాపర్టీ కొన్న ఒక దగ్గర ఇన్వెస్ట్మెంట్ పెట్టినాం, ఫ్యూచర్లో మనం హ్యాపీగా ఉండాలన్నట్టు ఉండాలి. కానీ ఆ తలకాయ నొప్పులు పెట్టుకోవద్దు. ప్రాపర్టీ కొంటే మాత్రం క్లియర్గా చూసుకొని ప్రాపర్టీ కొనండి. And thank you thank you so much. అలాగే.